Praise the Lord. మన మీద మనస్సుంచి మన మనశ్శాంతిని కోల్పోవద్దు అని అంటే, మనం ఎంత పట్టి ఉంచినా వేరుపడి సపరేట్ అయ్యే వాటితో మనం పోరాడుతూ ఉంటాం. నిజానికి పోయేదానిని పోనివ్వగలగాలి, జరిగేదానిని జరగనివ్వాలి, విడిపోయేదానిని విడిపోనివ్వాలి. అలా కాదని దానిని కూర్చడానికి, పోకుండా పట్టి ఉంచడానికి, ఒకరిని సరిచేయడానికి ఆలోచించి, ఒకరి మీద ఆశించి ఘర్షణకు లోనై అశాంతి పాలవ్వడానికి కారణమవుతుంది. ఏమంటారు? తెలివి తక్కువ వాళ్ళను తెలివైన వారుగాను, విషపూరితమైన ఈ మనుషులను అమృతంలాగా మార్చాలనుకోవడము, మన పరిధిలో లేని వాటి కొరకు మనము చేసే ప్రయత్నాలన్నీ ఘర్షణకు లోన్ చేస్తాయి. అందుకే తన వాదన విషయమే హబక్కూకు మూడు పద్దెనిమిదిలో, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకుండినను, ఒలీవ చెట్లు కాపు లేకుండినను, చేనిలో పైరు పంట రాకపోయినను, గొర్రెలో దొడ్డిలు దొడ్డిలో పశువులు లేకపోయినా, శాలలో మరి పశువులు గొర్రెలు ఇవన్నీ లేకపోయినా నేను హ్యాపీగా ఉండడానికి దేవుడు మన నమ్మకాలకు బలం అన్నది. ఈ యొక్క పరిస్థితులలో ఇవన్నీ ఉంటేనే మనకు బలం చేకూరుతుంది అన్నది. ఇప్పుడు పోయే వాటిని పోనిస్తూ యెహోవా నాకు బలము. నిజమే దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క ఒక కొమ్మ మీద ఒక పక్షి వాలి ఎగిరిపోయినట్లుగా మన ప్రాణం కూడా మన నుంచి వెడలిపోయే ఈ ప్రపంచంలో మనం ఎంత నిమిత్త మాత్రులమని తెలిసినా కూడా ఈ కల్పితంతో మనము మన సంతోషాలను నిమిడ్చుకొని వీటి అందు ఆనందించాలనుకుంటాం. తన వాదన విషయమై హబక్కూకు జ్ఞానం తెచ్చుకున్నాక నేను నా దేవుని యందు సంతోషిస్తాను అని అన్నాడు. నిజమే, మనం ఎంత పట్టి ఉంచినా సపరేట్ అయ్యే వాటిలో మన ప్రాణం కూడా అని గుర్తు చేసుకుంటే మన దేవుని యందు ఆనందించడానికి ఏమాత్రం ఆలోచించకుండా ఆయన గొప్ప నామాన్ని ఒప్పుకొని మహిమపరుస్తూ తేలిగ్గా జీవించడానికి మనశ్శాంతి కలిగి ఉంటాం. అందరికీ ప్రైజ్ లార్డ్. మరొకసారి వినండి.